నమస్కారం అండి. నా పేరు Koppaka Srinivasarao, Kusala enterprises marketing director. నేను ఇవాళ ఒక స్పష్టమైన విషయం ఏమి చెప్పదలుచుకున్నానంటే, ముఖ్యంగా మనకి గ్రామీణ ప్రాంతాలలోనూ పట్టణ ప్రాంతాలలోనూ ఎవరైతే అదనపు ఆదాయం కావాలి అని ఎదురు చూస్తున్నారో వాళ్ళు విశ్రాంత ఉద్యోగులు కావచ్చు, లేకపోతే మహిళలు గృహిణులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, లేదా సమాజంలో చురుకుగా తిరిగేటువంటి ఎవరైనా సరే రకరకాల నెట్వర్క్ మార్కెటింగ్లు చేసి కలిసి రాక వాళ్ళు విజయాలు సాధించలేక నైరాశ్యంతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక అద్భుతమైన అవకాశం. ఇదేమీ నెట్వర్క్ మార్కెటింగ్ కాదు. మేము శక్తి హెర్బల్స్ అని మా కంపెనీ నుండి పద్నాలుగు రకాల ఉత్పత్తులు తయారు చేస్తున్నాం. వాటిని మీరు మీ గ్రామంలోనే మీ పట్టణంలోనే సేల్స్ చేస్తూ ఆదాయాన్ని సంపాదించుకోవటం. ఎందుకంటే Kusala enterprises for healthy people, మా క్యాప్షనే ఆరోగ్యవంతమైన ప్రజల కోసం ఆరోగ్యవంతమైన ఉత్పత్తులను తయారు చేయాలి అనేది మాది ప్రధాన అజెండా. దాంట్లో భాగంగా సౌందర్య సాధనాలలో కుశల వారి red sandalwood soap, body scrubber soap తయారు చేస్తున్నాం. సబ్బు ప్రత్యేకత ఏంటంటే అది నుదుటి మీద కానీ, బుగ్గల మీద కానీ, మెడ మీద కానీ ఉన్న నలుపుని తొలగిస్తుంది, మంచి స్నానానుభూతిని కలిగిస్తుంది, ట్యాన్ అంతా వదిలేస్తుంది. ఎక్కడన్నా చిన్న చిన్న దురదలు మచ్చలు ఉన్నా కూడా పూర్తిగా పోగొడుతుంది Kusala red sandalwood soap. తర్వాత తలనొప్పి కానీ, మెడ నొప్పి కానీ, నడిమి నొప్పి కానీ ఇట్లాంటి సమస్యలతో బాధపడే వారికి తక్షణ రిలీఫ్ శివశక్తి బామ్ ఒకటి, పెయిన్ బామ్ తయారు చేస్తున్నాం. అట్లాగే ముక్కు దిబ్బడ, స్వచ్ఛమైన శ్వాస కోసం మహాశక్తి ఆర్గానిక్ ఇన్హేలర్ కూడా తయారు చేస్తున్నాం. అట్లాగే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, ఈ ఏజ్ పైబడిన వాళ్ళు రకరకాల నొప్పులతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళ కోసం కూడా మనం మంచి పది రకాల ఆయిల్స్తో Mahashakti joint pain oil, muscle oil కూడా తయారు చేసాము. అట్లాగే యువతకి జుట్టు కుదుళ్ళ నుంచి పెరగటానికి, కుదుళ్ళు స్ట్రాంగ్గా ఉండటానికి, ఏదైనా హెడేక్ అంటే మైగ్రేన్ హెడేక్ లాంటివి కూడా పూర్తిగా తగ్గిస్తుంది. చక్కగా టెన్షన్ వాతావరణంలో ఉన్న వాళ్ళకి రిలీఫ్ ఇస్తుంది, మంచి నిద్ర పడుతుంది. అట్లాంటి హెయిర్ ఆయిల్, కేష్ నీలి హెయిర్ ఆయిల్ కూడా తయారు చేస్తున్నాం. అట్లాగే ఈ మార్కెటింగ్ రంగంలో బళ్ళు మీద తిరిగే వాళ్ళు, లేకపోతే ట్రాఫిక్ కానిస్టేబుల్స్, లేకపోతే ఇంకా బయట మార్కెట్లో దుమ్ము ధూళిలో తిరిగేటువంటి వాళ్ళందరికీ కూడా hair wash paste, natural paste ఒకటి, షాంపూ తయారు చేస్తున్నాము. చుండ్రు నుంచి జుట్టు రాలటం నుంచి అరికడుతుంది, మంచి సిల్కీగా ఉంటుంది, మంచి సువాసనతో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేస్తున్నాం. అట్లాగే దోమల నుంచి నివారణ కోసం, అంటే బయట పడుకునే వాళ్ళు కానీ, వీధి వ్యాపారులు కానీ, షాపుల్లో ఉండేవాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళందరి నుంచి దోమకాటు వల్ల డెంగ్యూ, మలేరియా విష జ్వరాలు వస్తుంటాయి. కాబట్టి వాళ్ళందరికీ జస్ట్ ఇరవై ఐదు రూపాయలతో ఒక లోషన్ తయారు చేసాం. అది నాలుగు డ్రాప్స్ చేసుకుని కళ్ళకి చేతులకి రాసేసుకుంటే దోమ కొట్టదు. చిన్నపిల్లలకు కూడా వాడచ్చు, అంటే ఐదు సంవత్సరాలు పైబడిన పిల్లలకు కూడా శరీరానికి రాయొచ్చు. ఎటువంటి హార్మ్ఫుల్ కాదు, న్యాచురల్ ఆయిల్స్. అట్లాగే స్ప్రే ఒకటి తయారు చేస్తాం. కాళ్ళ పగుళ్ళు, అంటే కాళ్ళు మొద్దుబారటం, పగలటం, రక్తం కారటం, ఇలాంటి వాళ్ళకు కూడా కాళ్ళ పగుళ్ళతో చక్కని వెర్నాల్ క్రాక్ క్రీమ్ అనేది తయారు చేస్తాం. అట్లాగే అంజీరా రోల్స్, అంటే మనం డ్రై ఫ్రూట్ తింటాం కదా, అంజీరా పండు డ్రై ఫ్రూట్ నానబెట్టుకు తింటాం. అలా కాకుండా దాన్ని మనం ఏం చేస్తామంటే ఫ్రూట్ని ఆర్గానిక్ బెల్లంతో ఉడికించి చక్కగా రోల్స్ కింద చేస్తే పిల్లలకి తినడానికి బాగుంటుంది. చాక్లెట్ల కన్నా ఇవి చాలా మంచిది, పీచు పదార్థము, ఇమ్యూనిటీ పెరుగుతుంది, రక్తశుద్ధికి ఉపయోగపడుతుంది. అంజీరా జెల్లీ ఒకటి తయారు చేస్తున్నాము. అట్లాగే మా సొంత తేనె ఫారం ఉంది, కుశల న్యాచురల్ బీ హనీ. మీకు యూట్యూబ్లో కూడా గూగుల్లో కూడా కుశల హనీ అని కొడితే మా గురించి వివరాలు వస్తాయి. కుశల హనీ ఒకటి మాకు ప్రొక్యూర్మెంట్ ఉంది, అది పెంచుతున్నాం, ఎపికల్చర్ చేస్తున్నాము. అట్లాగే ఇంకా న్యాచురల్ హెయిర్ కలర్ కూడా, కెమికల్ లేని కూడా ఒకటి ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ఇలా రకరకాల ప్రోడక్ట్లతో మేము ప్యాకేజ్ ఒక పదివేల రూపాయలతో మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. మంచి పర్సంటేజ్ కూడా మేము ఎవరైతే Resellers ఉన్నారో వాళ్ళకి ఇస్తాము. వాళ్ళకి కావాల్సిన పోస్టర్లు కానీ, పాంప్లెట్స్ కానీ, ఫ్లెక్సీలు కానీ ఏవైనా కూడా మేమే సప్లై చేస్తాము. ఇక్కడ మెయిన్ కమిట్మెంట్ ఏంటంటే, ఏదైనా అదనపు ఆదాయం కావాలి, ఖాళీగా ఉండి ఫోన్లు యూజ్ చేసుకోవడం వల్ల టైం వేస్ట్ చేసుకోకుండా అదనపు ఆదాయం సంపాదించిన ఆదాయాలు కావాలి, ఏదైనా నాకు అవకాశం దొరకట్లేదు, వ్యాపారం చేసుకోవాలని బాధపడే వారికి ఇది ఒక మంచి అవకాశం. ఒక మంచి ప్యాషన్తోనూ మీరు ఒక టౌన్లో కానీ ఒక విలేజ్లో కానీ ఏర్పాటు చేసుకుని ఆ గ్రామస్తులందరికీ మంచిగా ఈ ప్రొడక్ట్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ సేల్స్ చేసుకోవటమే, సేల్స్లో రాణించాలి. దానికి సంబంధించినటువంటివన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాము. మమ్మల్ని సంప్రదించాలి అంటే నా WhatsApp number nine three four six eight one nine one five nine నెంబర్లో సంప్రదించవచ్చు నేరుగా, లేదా W W W dot Kusala herbal stores dot కామ్లో సంప్రదించవచ్చు, లేదా Kusala enterprises at the rate of Gmail dot కామ్లో కూడా సంప్రదించవచ్చు. నేనేం చెప్తున్నానంటే గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ అదనపు ఆదాయం కావాలి, ఏదన్నా చెయ్యాలి, సంపాదించాలి, మాకంటూ ఒక సొంత ప్రోడక్ట్ కింద మేము డెవలప్ చేసుకుని వ్యాపారం కావాలని అభిలషించే వారికి, ఆకాంక్షించే వారికి KUSALA ENTERPRISES స్వాగతం పలుకుతుంది. రండి, కలిసి పనిచేద్దాం, అభివృద్ధి చెందుదాం, స్వదేశీ ఉత్పత్తులని ప్రోత్సహిద్దాము, భారత ఆర్థిక వ్యవస్థలో మనం కూడా భాగస్వామ్యం అవుదాం తెలియజేస్తూ నమస్కారం. జై హింద్, జై భారత్.